అందరికీ నమస్కారం. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుడతలేదు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. సో ఇలా పిల్లలు పుట్టిన వాళ్ళు డాక్టర్స్ని వెళ్ళి కన్సల్ట్ చేస్తారు. వాళ్ళకి పాసిబిలిటీ ఉందనుకో, మీకు ఇది పాసిబిలిటీ ఉంది, సో ఈ మెడిసిన్ వాడుకోండి, ఈ ప్రాసెస్ని ఇంప్లిమెంట్ చేయండి, సో మీకు పిల్లలు పుడతారని చెప్పి డాక్టర్లు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ పాసిబిలిటీ లేకపోతే కనుక డాక్టర్స్ చెప్పేస్తారు, టెస్ట్లన్నీ చేసిన తర్వాత అవన్నీ చూసిన తర్వాత సో మీకు ఈ ప్రాబ్లం ఉంది, సో అందువల్ల మీకు పిల్లలు పుట్టరమ్మా అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేస్తారు. సో కొంతమందికి ఆశ చవక డాక్టర్లు అలా చెప్పిన తర్వాత కూడా ఎవరో ఒకళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారు కదా, ఒక ivf సెంటర్ ఉంది, వాళ్ళు ఏదో రకంగా పిల్లలు పుట్టించేస్తారు అని చెప్పి వీళ్ళకి ఎవరో ఒకళ్ళు ఒక సజెషన్ ఇస్తారు. పాపం వీళ్ళకి ఆశ చావలేదు కదా, ఆ ఆశతో వెళ్తారు. ఇటువంటి వాళ్ళని కొన్ని ivf సెంటర్లో క్యాష్ చేసుకుంటున్నారు. రీసెంట్గా సికింద్రాబాద్లో srushit ivf center పేరు కూడా చూశారు కదా, సృష్టి, సృష్టికి ప్రతి సృష్టి చేస్తారన్నమాట వీళ్ళు. గతంలో వీళ్ళ మీద అనేకమైన ఎలిగేషన్స్ ఉన్నాయి, దీన్ని క్లోజ్ చేసేశారు కూడా. ఆ తర్వాత తెలివిగా వేరే వాళ్ళ పేరు మీదకి ఈ ivf సెంటర్ని మార్చేసి మళ్ళీ రన్ చేయడం మొదలు పెట్టేశారు. ఇప్పుడు రీసెంట్గా ఈ ivf సెంటర్లో ఏం జరిగిందంటే, రాజస్థాన్కి చెందినటువంటి భార్యాభర్తలు ఇద్దరు ఈ ivf సెంటర్కి వచ్చారు. ఎప్పటి నుంచో పిల్లలు పుడతలేదు వీళ్ళకి. సో వాళ్ళు సర్టిఫికెట్లు అన్నీ డాక్టర్లకు చూపించారు. ఆ డాక్టర్ ఏమన్నదంటే, మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది, సరోగసి ద్వారా పిల్లలు కనొచ్చు మీరు అని చెప్పి వాళ్ళకి చెప్పింది. సరోగసి పద్ధతి ద్వారా అంటే ఏం చేస్తారంటే, ఈ భార్యాభర్తలు ఉన్నారు కదా, భర్త యొక్క స్పెర్మో భార్య యొక్క ఎగ్ తీసుకెళ్ళి వేరే ఉమెన్ బాడీలో ఇంజెక్ట్ చేస్తారో, బేబీ ఆ ఉమెన్ గర్భంలో పెరుగుతూ ఉంటుంది. సో అది సరోగసి అంటే. వీళ్ళకు కూడా ఆ ట్రీట్మెంట్ పద్ధతి ద్వారా పిల్లలు పుడతారని చెప్పి డాక్టర్ క్లారిటీ ఇచ్చింది. దీనికి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు కూడా ఒక కండిషన్ పెట్టారు, బేబీ పుట్టిన తర్వాత మా డిఎన్ఏ బేబీ డిఎన్ఏ ఒకేలా ఉంటేనే మేము బేబీని తీసుకుంటాం అని చెప్పి చెప్పడం జరిగింది. సో అంతా ఓకే చేసుకున్నారు. సరోగసి శాంపిల్స్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు, ఇంకో ఉమెన్కి ఇవ్వడం జరిగింది. ఫైనల్గా బేబీ పుట్టింది. బేబీ పుట్టిన తర్వాత వీళ్ళకి అప్పచెప్పడం కూడా జరిగింది. వీళ్ళు ఏదైతే అమౌంట్ ఇస్తానన్నారో ఆ అమౌంట్ అంతా ఇచ్చేసారు. ఫైనల్గా వీళ్ళు ఒక కండిషన్ పెట్టారు కదా, డిఎన్ఏ మ్యాచ్ అవుతేనే మేము ఆ బేబీని తీసుకుంటాము అని చెప్పారు కదా. డిఎన్ఏ టెస్ట్కి పంపమంటే మాత్రం ఈ రోజు పంపుతాం రేపొద్దున పంపుతాం అని చెప్పి గడిపేసి డిఎన్ఏ టెస్ట్కి పంపుకోకుండా ఆ బేబీని ఇచ్చేసి పంపేశారు వీళ్ళకి. వీళ్ళు బేబీని తీసుకుని వెళ్ళిన తర్వాత పదే పదే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయంట. సివియర్ అయితే ఒక రోజు హాస్పిటల్ తీసుకెళ్ళి అన్ని చెకప్లు చేస్తే ఆ బేబీకి క్యాన్సర్ ఉంది. వీళ్ళు షాక్ అయ్యారు. వీళ్ళ బ్యాక్గ్రౌండ్లో తాతల దగ్గర నుంచి ఎవరికి క్యాన్సర్ లేదంట.
ఈ పిల్లోడికి క్యాన్సర్ ఎలా వచ్చింది, అది కూడా ఇంత చిన్న ఏజ్లో క్యాన్సర్ ఎలా వచ్చింది అని చెప్పి ఆలోచిస్తున్నారు. అక్కడికే పిల్లలు పుడతలేదు అని చెప్పి చాలా ఎమోషనల్గా బాధలో ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఏదో ఒక పిల్లోడు మన చేతిలోకి వచ్చాడు అని చెప్పి ఆనందపడుతున్న సమయంలో వాడికి క్యాన్సర్ అంటే వాళ్ళ పెయిన్ ఎంతలా ఉంటుంది. వాళ్ళు ఏం చేశారు, డిఎన్ఏ టెస్ట్ చేయించారు ఆ పిల్లోడికి. సో వీళ్ళ డిఎన్ఏ ఆ పిల్లోడి డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు. వెంటనే ఈ హాస్పిటల్ వాళ్ళు, ఈ srushit IVF center ఎవరైతే ఉందో వాళ్ళని క్వశ్చన్ చేశారు. నమ్రత అనే ఒక ఆవిడ ఉంది హెడ్, ఆవిడని క్వశ్చన్ చేస్తే సమాధానం ఏం చెప్పుకోకుండా తిరిగి వీళ్ళనే బెదిరించిందంట. ఫైనల్గా వీళ్ళు కంప్లైంట్ చేయడం వల్ల ఆ హాస్పిటల్ మీద తనిఖీలు చేసి పోలీసులు షాకు గురవుతున్నారు. చాలా స్పెర్మ్ శాంపిల్స్ వాళ్ళ దగ్గర పెట్టుకుని ఈ విధంగా ivf పద్ధతి ద్వారా ఎవరన్నా వస్తే వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేకపోయినా పుడతారు అని చెప్పి నమ్మించి మీ పిల్లలే వేరే వాళ్ళ గర్భంలో పెరుగుతుంది, లేకపోతే టెస్ట్ ట్యూబ్లో పెరుగుతుంది, ఈ విధంగా ఏదో రకంగా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళకు ఒక అమౌంట్ చెప్పి వాళ్ళ ఎమోషన్తో ఆడుకుంటున్నారు. దేవుడు అనేవాడు మీకు పిల్లలు ఇవ్వకపోతే కనుక ఇంకొక మార్గంలో మీరు పిల్లలు పెంచుకునే అవకాశం ఉంది. పిల్లలు పుట్టని వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అనాథాశ్రమంలో చాలామంది పిల్లలు అనాథలుగా ఉన్నారు. అటువంటి వాళ్ళు తీసుకొచ్చి పెంచుకున్నారనుకో పుణ్యం కూడా వస్తుంది మీకు. మీ బ్లడ్ కాకపోయినా మీరు తీసుకొచ్చి పెంచుకున్నారనుకో మీ గుణంలోనే పెరుగుతాడు, మీ పిల్లోడే అవుతాడు. దేవుడు మనకు ఒక ఆప్షన్ ఇవ్వకపోతే కనుక ఆల్టర్నేటివ్ ఇంకోటి పెట్టాడు. ఇలా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు అనాథాశ్రమంలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పెంచుకుంటారని చెప్పి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తారు. పిల్లలు లేని వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారో, ఇక్కడికి వెళ్తారో, అక్కడికి వెళ్తారో, గుళ్ళకి వెళ్తారో, గోపురాలకి వెళ్తారో, అవి ఇవి అన్నీ తిరుగుతారు. చివరికి వాళ్ళకి పిల్లలు కలగరు. అటువంటి వాళ్ళు చాలామంది వేరే పిల్లల్ని తీసుకొచ్చి పెంచుకుందాం అని చెప్పి ఆలోచన చేయట్లేదు. ఇటువంటి అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథలుగా మిగిలిపోతున్నటువంటి పిల్లలకి జీవితం ఇద్దాం అని చెప్పి అనుకోవట్లేదు. కానీ ఇటువంటి ivf సెంటర్లను నమ్మి మోసపోయి డబ్బులు తగిలేసుకుంటున్నారు, ఇంకా బాధ పెంచుకుంటున్నారు.